ముఖ్యంగా మన పవన్ కళ్యాణ్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఫ్యామిలీ అంటే మెగాస్టార్ ఫ్యామిలీ అంతా కలిపి వాళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన సెంటిమెంట్ ఉందన్నమాట. వాళ్ళు ఒక దేవుణ్ణి వాళ్ళ యొక్క ఇంటి దైవజనుగా అయితే వాళ్ళు పూజిస్తూ ఉంటారు ఇప్పుడు కూడా. సో అటువంటి దేవాలయం తెలంగాణలో ఉంది. సో ఆ గుడికి అత్తమాటలు కూడా ప్రజారాజ్యం పెట్టినప్పుడు కూడా చిరంజీవి గారు, అదేవిధంగా నాగబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా అప్పుడు అక్కడికి వెళ్ళి పూజలు గట్ట నిర్వర్తించేవారు అన్నమాట. ఆ తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు జనసేన పెట్టినప్పుడు కూడా ఆ గుడికి వెళ్ళి ఎప్పటికప్పుడు పూజలు గట్ట చేయించి ఎప్పుడు కూడా ఆ స్వామిని ఎప్పుడు కూడా ఆయన వేడుకునేవాడు అనమాట. ఆయనకు చాలా ఇష్టం అన్నమాట ఆ దేవుడు అంటే, మొత్తం ఫ్యామిలీ అందరికీ ఇష్టం కూడా. సో వారాహిని ప్రారంభించినప్పుడు కూడా ఆ వారాహి రథాన్ని కూడా ఆ గుడికే తీసుకెళ్ళి అక్కడ పూజలు చేయించి వారాహిని కూడా స్టార్ట్ చేశాడు. అంత భక్తి మాట ఆ గుడి మీద. సో ఆ గుడికైతే 30 కోట్లు పవన్ కళ్యాణ్ గారి ద్వారా అయితే మంజూరు అవుతున్నట్లుగా అయితే పెద్ద వార్త అయితే బయటపడ్డది. అసలు ఎందుకు 30 కోట్లు ఎలా వస్తున్నాయి దానికనే విషయాలు మనం తెలుసుకుందాం. అదేవిధంగా ఆ గుడి ఎక్కడ ఉంది, అసలు ఏ గుడి అని కూడా తెలుసుకుందాం వీడియోలో. సో దయచేసి మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ అండ్ కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. తెలంగాణలోని జగిత్యాల జిల్లాలో కొండగట్టు ఆంజనేయ స్వామి ఆలయం గురించి మీ అందరికీ తెలిసిందే. చాలా ప్రత్యేకమైన ఆలయం అది. ఆ గుడిలో ఎప్పటికప్పుడు కూడా నిత్యం భక్తులు వెళ్ళి ఆ ఆంజనేయ స్వామిని ఎప్పుడు కూడా భక్తితో దైవంగా ఆ ఆంజనేయ స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. సో దాంట్లో కూడా మన పవన్ కళ్యాణ్ గారు ఒకరు. ఎప్పుడు కూడా ఆ గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని ఎప్పుడు కూడా దైవ ఆరాధనతో పూజ చేస్తూ ఉంటాడు పవన్ కళ్యాణ్. సో ఇప్పుడు అదే మమకారంతో ఆ భక్తి శ్రద్ధలతోటి ఆ గుడికి 100 గదుల పూజ సామర్థ్యాన్ని పెంచే విధంగా, 100 గదులతో పూజ సామర్థ్యాన్ని పెంచే విధంగా అయితే పవన్ కళ్యాణ్ గారు టీటీడీ దేవస్థానం నుంచి ఆ గుడికి ప్రత్యేకించి 30 కోట్లు మంజూరు అయ్యే విధంగా అయితే చర్యలు చేపట్టారంట. అది త్వరలో ప్రభుత్వం కూడా ఒక ప్రకటన విడుదల చేసే అవకాశం ఉందని చెప్పేసి ఒక పెద్ద వార్త అయితే బయటపడ్డది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఆ కొండగట్టు ఆంజనేయ స్వామి గుడి అంటే చాలా ఇష్టం. రాజకీయం ప్రారంభం అవ్వక ముందు నుంచే మెగాస్టార్ కుటుంబం అంతా కూడా ఆ కొండగట్టు ఆంజనేయ స్వామిని ఎప్పుడూ కూడా కొలుస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క కులదేవత కింద వాళ్ళు కొలుస్తూ ఉంటారు అన్నమాట కొండగట్టు ఆంజనేయ స్వామి గుడిని. సో ఇప్పుడు ఆ మమకారాన్ని ఆయన రాజకీయంలోకి వచ్చిన తర్వాత రాజకీయంలో సక్సెస్ అయ్యారు కాబట్టి ఇప్పుడు టీటీడీ దేవస్థానం నుంచి అయితే 30 కోట్లు ఆయన ద్వారా మంజూరు అయ్యేలాగా ఆయనే దానికి ప్రోత్సహించి ఆ 30 కోట్లు వచ్చేలాగా అయితే చేశారంట. త్వరలో అధికారిక ప్రకటన కూడా బయటకు వస్తుంది అన్నమాట. సో చూసేటటువంటి లేటెస్ట్ ఇటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.